అందుకే ఈ గంజాయి మొక్కల్ని పీకే పని మీద ఉన్న, కలుపు మొక్కల్ని పీకుతూనే ఉన్నా కానీ ఇంకా ఎక్కడ పడితే అక్కడ నాటి పెట్టిండు. అవి ఇక ఎట్లా వెదజల్లుతున్నాయి వాటి పరిమళాలు అంటే ఊహించని విధంగా వెదజల్లుతున్నాయి. అయినా ఏం ఊరుకోను, రోజుకు పద్దెనిమిది గంటలు పని చేస్తూనే ఉంటా. ఈ గంజాయి మొక్కల్ని పీకేస్తా, మొత్తానికి సమూలంగా గంజాయి మొక్క అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండనివ్వను. తన్నీర్ గారు గుర్తుపెట్టుకో, నువ్వు కూడా ఎక్కువసేపు ఆ కుర్చీలేం ఉండవు. యథాలాపంగా ఉన్నప్పుడు ఏటేద్దాం అనుకుంటున్నావు నువ్వు, కానీ అట్లేం ఉండదు. మాకు లెక్క ఉంటుంది, ఆ లెక్క ప్రకారమే పనిచేస్తాం. అయినా జీరో బిల్లు రెండు వందల యూనిట్లు ఉచితంగా పేదల ఇండ్ల కరెంట్ ఇస్తుంటే కుట్రదారులు ఫామ్ హౌస్లో ఉండి కనుసైగలు చేస్తే కొంతమంది తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. మీరు అడ్డుపడ్డా అడ్డం తొలగించుకొని అవసరమైతే అడ్డంగా మీద ఎక్కించి ఆయన ముందుకెళ్ళి పేదలకు జీరో బిల్లు పథకాన్ని అమలు చేస్తామని చెప్పి మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. ఇదే కాదు, ఆనాడు పేదవాడికి ఇల్లు ఇవ్వాలి, గ్రామాలలో ఉన్న దళితులు గిరిజనులు పేదవాళ్ళకు ఆత్మ గౌరవం సొంత ఇల్లు అన్న ఆలోచనతోని తెలంగాణ రాష్ట్రంలోనే పదిహేడు లక్షల ఇందిరమ్మ ఇండ్లు కట్టి ప్రతి పేదవాడికి శాచురేషన్ వరకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇండ్లు ఇచ్చింది. తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చినాక డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అన్నాడు. ఇక ఆ డబుల్ బెడ్రూమ్లు ఎవరికి వచ్చినా ఎవరికి రాలేదు, నేను విశ్లేషించదలుచుకోలేదు, మీకు అందరికీ తెలుసు. ఆయన మాత్రం తొమ్మిది నెలల నూట యాభై గ గదులతోటి పెద్ద పెద్ద భవంతులు నిర్మించుకున్నాడు. కానీ పేదలకు మాత్రం పదేండ్లైనా ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు, అది కలగానే మిగిలిపోయింది. అందుకే మళ్ళీ ఖమ్మం జిల్లాలో మన భద్రాచలంలో రాముల వారి ఆశీర్వాదంతో మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని నాలుగున్నర లక్షల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పథకాన్ని ప్రవేశపెట్టినాం. ప్రతి పథకము క్షుణ్ణంగా అవగాహన చేసుకొని విశ్లేషించుకొని ఆర్థిక భారం ఎంత, పరిపాలన విధానం ఎట్లుండాలని అవగాహన కల్పించుకొని ఒకటొకటిగా ఒకటొకటిగా ఆర్టీసీ బస్సు కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు, ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు, పేదవాడి ఇంటికి ఉచిత కరెంటు కావచ్చు, పేదవాడికి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఈ పథకాలన్నిటిని కూడా మొదలు పెడితే ఆపొద్దు, ప్రతి వాడికి అందించాలన్న ఆలోచనతోని ఒక పకడ్బందీగా సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే అభివృద్ధిని ఎక్కడా నిర్లక్ష్యం చేయలేదు. దావోస్ పర్యటనలో నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో పాటు మెట్రో రైలు కొనసా పొడిగింపు, మూసీ నదిని మూసీ రివర్ ఫ్రంట్ పేరు మీద యాభై ఐదు కిలోమీటర్లు ప్రపంచంతోనే పోటీ పడే విధంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచన, వేలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి IT రంగంలో, ఫార్మా రంగంలో, ఎలక్ట్రిక్ కార్ల నిర్వహణలో ఇట్లా ప్రతి దాంట్లో ఒక విధానపరమైన నిర్ణయంతో ఈరోజు మేము అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తున్నాము. ఇవాళ అన్ని రంగాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి మొదలు పెడితే ప్రతి రంగంలో ప్రపంచం ఏ దిశగా ప్రయాణిస్తుందో ప్రపంచంతో పోటీ పడి చాలాసార్లు చర్చ జరుగుతుంటుంది. మనకు వచ్చిన పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి పోయినాయి, మనకు వచ్చిన పెట్టుబడులు కర్ణాటకకు పోయినాయి, తమిళనాడుకు తరలిపోయినాయి. మా పోటీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక కాదు, మా పోటీ ప్రపంచంతోనే. ప్రపంచంతోనే పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి స్కైవేలు కావచ్చు, ఈరోజు ఫ్లైఓవర్లు కావచ్చు, రీజనల్ రింగ్ రోడ్డు కావచ్చు, హైదరాబాద్కు అవసరమైన తాగునీటి జలాలు కావచ్చు, విద్యుత్తు కావచ్చు. అందుకే ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీ ఉండొచ్చు, ఎనర్జీ పాలసీ ఉండొచ్చు, టూరిజం పాలసీ ఉండొచ్చు, అన్ని పాలసీలు పకడ్బందీగా తయారు చేసి పెట్టుబడిదారులకు ఎవరికైనా సమానమైన అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతోని సాగునీటి ప్రాజెక్టులో కూడా ప్రాధాన్యత క్రమాన్ని నిర్ణయించుకొని వాటిని కూడా పూర్తి చేయాలని ఒక అభివృద్ధి నమూనాను కూడా వైబ్రెంట్ తెలంగాణ ట్వంటీ ఫిఫ్టీ పేరు మీద ఔటర్ రింగ్ రోడ్డు నుంచి ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న మొత్తం హైదరాబాదును గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి తేవాలని, ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఉన్న మొత్తం తెలంగాణను హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురావాలని, రీజనల్ రింగ్ రోడ్డు నుంచి తెలంగాణ సరిహద్దుల వరకు రూరల్ తెలంగాణగా అభివృద్ధి చెయ్యాలని, క్లస్టర్స్ తీసుకురావాలని, ఫార్మా కంపెనీలతో పాటు ఇతర పెట్టుబడులు తీసుకొచ్చి క్లస్టర్స్ కింద విడగొట్టి ఆర్గానిక్ ఫుడ్ నుంచి మొదలు పెడితే meat, milk and vegetables, fruits ప్రతిది కూడా ప్రపంచానికి ఎగుమతి చేసే విధంగా మేము ఈరోజు డ్రై పోర్టులతో సహా విధానాలు తీసుకొచ్చి regional ring road, outer ring road నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు రేడియల్ రోడ్స్ డెవలప్ చేసి ఎక్కడికక్కడ క్లస్టర్ల కింద విడగొట్టి చైనా నమూనానే కాదు జపాన్, జర్మనీలో జరిగిన అభివృద్ధిని కూడా ఈరోజు అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఇవాళ సింగపూర్ అనో దుబాయ్ అనో ఇతర ప్రాంతాల గురించి చర్చించుకుంటుండ్రు. భవిష్యత్తులో ఇతర దేశాలలో కూడా హైదరాబాదు నగరానికి రావచ్చు, హైదరాబాదు నగరంలో పెట్టుబడులు పెట్టొచ్చు, హైదరాబాదులో ఏ వస్తువైనా దొరుకుతుంది, ప్రపంచంలో ఉత్పత్తి అయ్యేది అనే విధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలి అని ఒక ప్రణాళికబద్ధంగా పెట్టుబడులకు కూడా ఒక విధానాన్ని తీసుకొచ్చి శాసనసభలోనే చర్చించి వాటిని ఆమోదింపజేసుకొని, వీటితో పాటు శాసనసభలో మీరు చూసిండ్రు పెట్ మొత్తం ఆర్థిక వ్యవస్థ మీద వైట్ పేపర్ రిలీజ్ చేసి చర్చకు పెట్టినాము.
ఆనాడు పాలకపక్షం నేడు ప్రతిపక్షమైన వాళ్ళకే ఎక్కువ సమయం ఇచ్చిన మాట్లాడండి అని చెప్పి డెబ్బై వేల కోట్ల అప్పుతో మొదలైన తెలంగాణ ఏడు లక్షల కోట్లకి ఎట్లా చేరిందో, ఇంకొక లక్ష కోట్ల రూపాయలు బిల్లులు బకాయిలు ఎట్లున్నాయో, దాదాపుగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయల ఆర్థిక భారం తెలంగాణ రాష్ట్రం మీద ఏ విధంగా పెట్టినరో పారదర్శకంగా ప్రజాస్వామిక బద్ధంగా చట్టసభలలో చర్చకు పెట్టి ప్రజలకు వివరించినాం. విద్యుత్ విధానంలో జరిగిన లోపభూయిష్టమైన నిర్ణయాల మీద వైట్ పేపర్ పెట్టినాము. అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులో జరిగిన కుంభకోణాల నుంచి దోపిడీ వరకు ఎన్ని వేల కోట్లు ఎట్లా దోసుకున్నారు, మేడిగడ్డ కాస్త మేడిపండు ఎట్లయిందో, అన్నారం కాస్త పక్కున ఎట్లా పగిలిందో మొదలు పెడితే పాలమూరు రంగారెడ్డి ఎందుకు ఆగిపోయింది, ప్రతి ప్రాజెక్టు మీద సాగునీటి ప్రాజెక్టుల మీద కూడా వైట్ పేపర్ పెట్టి పారదర్శకంగా ప్రజాస్వామిక బద్ధంగా చర్చలు చేపట్టి ప్రజలకు వివరించినము. సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో అరవై వేల కోట్ల రూపాయల అప్పెట్లయింది, విద్యుత్ సంస్థలు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు బ్యాంకులలో అప్పులు ఉన్నాయి, ఇంకొక ఇరవై వేల కోట్ల రూపాయలు మొండి బకాయిలు ఉన్నాయి, ఇరవై ఐదు వేల కోట్లు దాదాపుగా సింగరేణికి ఇతర సంస్థలకు చెల్లించాల్సినవి. మేము అప్పుల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు సృష్టించిన ఆస్తుల గురించి చెప్పే ప్రయత్నం చేస్తారు, కానీ మీరు వదిలేసిపోయిన చెల్లించాల్సిన బిల్లులు ఎవడు మీ తాత కడతాడా? సో ఇవన్నీ కూడికలు తీసివేతలు లెక్కేస్తే మొత్తానికి మొత్తంగా స్థూలంగా ఒక అందాజ మీద చేస్తే తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మన మీద భారం ఉన్నది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు ఈ రాష్ట్రం చెల్లించాల్సిన అప్పు సంవత్సరానికి ఆరు వేల కోట్ల రూపాయలు ఉండే. మిత్రులారా రాసుకోండి మళ్ళొకసారి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు సంవత్సరం మొత్తానికి ఆ ప్రభుత్వం చెల్లించాల్సిన అప్పు బ్యాంకులకు అనుకోండి, మిత్తి అనుకోండి, అసలు అనుకోండి, ఆరు వేల కోట్లు. మేము అధికారం ఏర్పడ్డ రోజు లెక్కేస్తే అరవై నాలుగు వేల కోట్లు ప్రతి సంవత్సరం చెల్లించాల్సింది. నువ్వు తిన్నా తినకపోయినా, నువ్వు జీతాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, నీ రాష్ట్రానికి ఆదాయం ఉన్నా ఆదాయం లేకపోయినా ఆ రోజు నాడు అరవై నాలుగు వేల కోట్లు సంవత్సరానికి చెల్లించాల్సిన పరిస్థితి. అంటే ఆరు వందల శాతం అప్పులు చెల్లించే పరిస్థితి కేసీఆర్ గారు కల్పించిండ్రు. ఈ రోజుకు మిగతాయి కూడా స్టార్ట్ అయినాయి, ఇప్పుడు డెబ్బై వేల కోట్లు అయింది. అంటే సంవత్సరంలో రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పులకు చెల్లించాలి. ప్రతి నెల దాదాపుగా జీతాలు అనుకోండి, పెన్షన్లు అనుకోండి, ఒక అరవై వేల కోట్ల రూపాయలు జీతభత్యాలు, పెన్షన్లు ప్రభుత్వం యొక్క నిర్వహణ కోసము ఇంకొక అరవై వేల కోట్ల రూపాయలు, అంటే ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ప్రతి సంవత్సరము డిస మార్చి ముప్పై ఒకటి నాటికి మనం చెల్లించాల్సిన బాధ్యత. ప్రతి నెలకు విడగొడితే దాదాపుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు నాకు పదకొండు వేల కోట్ల రూపాయలు కావాలి. ఇవి పక్కన పెడితే ఇక సంక్షేమం, ఆయన గారు చెప్పిన అయితేంది, మేము చెప్పిన అయితేంది, గతంలో ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో మనకు సంక్రమించిన సంక్షేమం కావచ్చు, వాటిని కూడా లెక్కేసుకుంటే ఈరోజు రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి మీకు స్థూలంగా అర్థమవుతుంది. మేము వచ్చిన తర్వాత మొదటి నెల నాలుగు తారీఖు నాడు జీతాలు ఇచ్చినాం, రెండో నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇచ్చినాం. ఇది మా ఆర్థిక నిబద్ధతకు కొలబద్ద. అక్కడి నుంచి ఒకటొకటిగా పరిష్కరించుకుంటూ ప్రాధాన్యత క్రమాన్ని నిర్ణయించుకుంటూ కేంద్ర ప్రభుత్వంతో చిల్లర తగాదాలకు గిల్లి కజ్జాలకు పోకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క సత్సంబంధాలను కొనసాగిస్తూ వాళ్ళ బాధ్యతను వాళ్ళు గుర్తు చేస్తూ మన హక్కులను మనం కాపాడుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం చేసినాం. గవర్నర్ వ్యవస్థతోని కూడా ఒక సామరస్యపూర్వకమైన విధానాలను కొనసాగించి రాజ్యాంగబద్ధ సంస్థలతో, అది హైకోర్టు కావచ్చు, గవర్నర్ వ్యవస్థ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ సంస్థలన్నిటితోని ఎన్నికల అధికారులతోని కావచ్చు, ఈ సంస్థలన్నిటితోని ఒక మంచి సాంప్రదాయాన్ని, ఒక మంచి విధానాన్ని తీసుకొచ్చి మా ప్రభుత్వం పరిపాలన అందించే విధంగా ఒక పారదర్శకమైన పరిపాలన, ప్రజలకు ఉపయోగపడే విధానాలతోని మేము ముందుకెళ్తున్నాము. వంద రోజుల్లో దాదాపుగా ఇది మా ప్రోగ్రెస్ రిపోర్ట్. ఈరోజు మీ ముందుకు వచ్చి మేము చేసినాము, మేము చేస్తామనే నమ్మకం, విశ్వాసంతో మళ్ళీ మీతోని కౌంటర్ ఎన్కౌంటర్కి ఇక్కడికి వచ్చి ఆనాడు ఎన్నికల ముందు వచ్చిన ఈనాడు ఎన్నికైన వంద రోజుల పరిపాలన పూర్తి చేసుకొని మీ ముందు వచ్చి కూర్చున్న నేను, ఎందుకంటే నా ప్రభుత్వం పట్ల, నా మంత్రివర్గ సహచరుల పట్ల, తెలంగాణ ప్రజల పట్ల మాకు నిబద్ధత ఉన్నది, బాధ్యత ఉన్నది, అకౌంటబిలిటీ ఉన్నది. మేము ఎక్కడ కూడా ఆధిపత్యాన్ని చెలాయించాలనో మీ స్వేచ్ఛను హరించాలన్న ఆలోచన లేదు. అట్లాంటి ఆలోచనలు ఉన్నోళ్ళు ఎవరైనా ఆనాడు ఏడు తరాలు అనుభవించిన నిజాంకు ఏం పరిస్థితి వచ్చిందో, ఒక తరంలోనే పది సంవత్సరాలలోనే ఏం ఫలితాలు అనుభవించిండో వారు కారు షెడ్డుకు పోయింది, వారేమో ఇంటికి పోయింది.